హాయ్ అందరికీ శుభోదయం, శుభ సాయంకాలం. ఈరోజు కాశీలో కాశీ యాత్రలో భాగంగా కాశీలో కేదార్నాథ్ టెంపుల్ ఉందంటే గౌరీ కేదార్నాథ్ టెంపుల్ చాలా పవర్ఫుల్ టెంపుల్. అయితే ఈ కేదార్నాథ్ టెంపుల్ దర్శించుకో దర్శించుకోవడం వల్ల మనము హిమాలయాల్లో ఉన్నటువంటి కేదార్నాథ్ ఏడు సంవ ఏడు సార్లుగా దర్శించుకున్నంత పుణ్యం అంట. అంటే equal to seven times Himalaya Kedarnath, అంత పవర్ఫుల్ టెంపుల్ అంట.
గౌరీ కేదారేశ్వర్.
ఆ టెంపుల్ దర్శనార్థం వెళ్ళాము. కేదార్నాథ్ స్వయంభూగా వెలిసారు. ముందుగా స్వామివారు కాశీకి వచ్చి ఇక్కడ వెలిసారట. ఇది గౌరీదేవి అలాగే కేదార్నాథ్ ఒకే లింగంలో రెండు భాగాలుగా ఉంటుంది.
వెళ్సారు ఇటువైపు చూడండి అందరు, అటువైపు వెళ్ళి అరే అటు ఇటు వెళ్ళి చూడండి అంటే
పక్కనే కేదార్ ఘాట్ ఉంటుంది. మేమున్న సత్రంకు దగ్గరే దగ్గరే అంటే ఇంకా నడిచాంలేండి. ఆటోలు వాటికి అనుకున్నా కూడా సగం సగమే అవుతుంది కాబట్టి సరే కొంచెం పర్వాలేదు, రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. అంటే అంత ఉందో లేదో నాకైతే అలాగ అనిపించింది. చూడండి కాలభైరవుడు ఎంత పెద్దగా ఉందో, నల్లగా ఎంత. కానీ ఎన్ని ఇలాంటి కాలభైరవులు అంటే కుక్కలు ఉన్నా కూడా మనకు ఎటువంటి భయం లేదు. మన పక్క నుండి నడుస్తుంటే కానీ ఏమీ అనవు. అక్కడ వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. వాటికి హోటళ్ళు కానీ టిఫిన్ సెంటర్లు కానీ ఏమున్నా కూడా మొదటి ఫుడ్డు వాటికి అందిస్తున్నారు. ఇదిగో చూడండి, ఇది కేదార్నాథ్ ఆలయం. లోపలికి రావడంతో కొంచెం వీడియో అయితే తీశాను, ఏమంటారో ఏమో అనే ఉద్దేశంగా. అన్నీ ఎటు చూసినా దేవాలయాలు, ఎటు చూసినా శివలింగాలు, అసలు అడుగడుగున గుడి ఉందంటే ఇక్కడే కావచ్చు. ఇదిగో చూడండి, కొంచెం తీశాను కేదార్నాథ్ది. తర్వాత పంతులు గారు వద్దన్నారు, సరే అని మానేశాను.
Thank you.
చాలు, ఆ మాత్రం తీయడం అయితే జరిగింది.
వద్దమ్మా అన్న
ఇక్కడ పక్కన ఇంకోటి ఏంటి, దక్షిణామూర్తి మూర్తి కూడా ఉన్నారు, అక్కడ కూడా దర్శించుకున్నాం.
చాలు, ఎంతవరకైనా చాలు.
ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఎక్కడ టికెట్ అనేది అయితే లేదు. చక్కగా పాద దర్శనం అంటే స్పర్శ దర్శనం ఉంది. కేదార్నాథుని కూడా దర్శ అభిషేకం చేసుకున్నాము, అలాగే ముట్టుకున్నాము. స్పర్శ దర్శనమే ప్రతి చోట కూడా. అయితే కేదార్నాథుని దర్శించుకున్న తర్వాత అమర్నాథుని దర్శించుకోవాలంటే ఇక్కడ అమర్నాథుడు ఉన్నాడు.
అక్కడ
ఇక్కడ కూడా మేము బయట నుండి దండం పెడుతుంటే పంతులు గారు అక్కడ అయ్యగారు ఉంటారు కదా, అమ్మ రండి లోపలికి రండి, లోపలికి వచ్చి స్పర్శ దర్శనం చేసుకోండి అమ్మా అని చెప్పారు. సంతోషంగా స్పర్శ దర్శనం అయితే చేసుకున్నాము. కానీ ఫోటో మాత్రం తీయొద్దని చెప్పారు. కొంచెం వీడియో అయితే తీశాను నేను, తర్వాత కోపానికి వస్తారనే ఉద్దేశంగా ఇక మానేశాను. తర్వాత బయటకు వచ్చేసి మళ్ళీ కొద్దిసేపు ఇంకోటి మధుర మీనాక్షి అమ్మవారు కూడా ఉన్నారు.
ఆ, తీసుకో.
కేదార్నాథ్ కంటే ముందే మధుర మీనాక్షి అంట. ఆ అమ్మవారిని కూడా దర్శించుకొని అక్కడ కుంకుమ పెట్టుకొని చిన్నగా వాళ్ళు ఏంటంటే దక్షిణ టికెట్ అంటూ కాకుండా ఏదైనా మీకు తోచినంత వేయమ్మా అంటే ఒక్కొక్క చోట ఇరవై ఇరవై రూపాయలు అట్లా వేసుకుంటూ వచ్చినాం. ఎటువంటి డిమాండింగ్ లేదండి. చాలామంది కాశీలో మోసాలని ఇంకా ఏదనో ఏదోనో అంటారు, కానీ ఉన్నాయి కొన్ని చోట్ల మోసాలు ఉన్నాయి. ఎందుకంటే మనం తొందరగా దర్శనం అవ్వాలి, తొందరగా వెళ్ళిపోవాలని మధ్య వాళ్ళని ఎవరినో పట్టుకుంటే తప్ప మామూలుగా అయితే మనం చక్కగా వెళ్ళిపోవచ్చు. కొంచెం మనం ఓర్చుకుని లైన్లో నిలబడి చేసుకుంటే చక్కగా అయిపోద్ది, అసలు ఖర్చే కాదు నన్ను అడిగితే.
లేదన్న కొంచెం జరుగు.
ఇక ఇరవై యాభై ఇలాంటివి అంటే మనం బయట వేసుకునేటి అది మన ఇష్టం అండి, ఎవరికైనా ఇవ్వాలనుకునేది మన ఇష్టంతో.
అప్పుడు ఒక్క వీడియో రాలే.
ఇది కేదార్ ఘాట్. నేను ఈరోజు ఘాట్లన్నీ అరవై రెండు ఘాట్లు మేము పడవలో తిరిగాము. మణికర్ణికలో స్నానం కూడా చేశాము మధ్యాహ్నం పన్నెండు గంటలకు.
నేను అటు
కానీ వీడియోలు తీయడానికి నా ఫోన్ పనిచేయలేదు ఈరోజు ఎందుకో. మా వారి ఫోన్తో తీశాను కానీ సరిగ్గా రాలేదు కాబట్టి నేనేం చూపించట్లేదు. కానీ ఇక్కడ సత్యహరిచంద్ ఘాట్లో అయితే శవాలు కాలుతూనే ఉన్నాయి, చూశాను.
ఇక చాలు, చాతన అవుతలేదు. ఏముంది అటు? అంత చెత్తలు ఉంది, ఆ చెత్తలకు వెళ్ళబోతావు.
మణికర్ణిక ఘాట్లో కూడా అంతే, కాకపోతే అక్కడ దేవతలు పన్నెండు గంటలకు వచ్చి స్నానం చేస్తారంటారు కాబట్టి మేము ఆ సమయంలో స్నానం అయితే ఆచరించాము.
అడిగెక్కుతావా పైకి? గాడికి ఎక్కుతుందట, ఆవు ఉన్నదని ఏమోనట. అంత చెత్త ఏం ఆరేసేదనే గాడికి పోద్దట.
మీరు ఎవరైనా వచ్చి వచ్చిందంటే మాత్రం కేదారేశ్వరుని మాత్రం దర్శించుకోండి. ముందుగా కేదార్నాథుడు ఈ భూలోకానికి కాశీకి వచ్చి
ఇక్కడ లేదు లేదు లేదు, ఇక్కడ హారతి లేదు.
తన తన తపస్సు తను చేసుకుంటుంటే ఇక్కడ కాశీకి వచ్చినటువంటి భక్తులు ఆకలికి అలమటించారట.
ఘాటు స్నానాలు పూజలు అవ్వంది, అక్కడ పూజ చేసుకుంటారు.
అందుకని చెప్పి జగన్మాతను కోరాడట మన గౌరీశంకరుడు, ఇక్కడ నా భక్తులంతా అన్నం లేక అలమటిస్తున్నారు అంటే ఆ అన్న విశాలాక్షి అంటే ఆ పార్వతీదేవి గౌరీదేవి అన్నపూర్ణాదేవిగా ఇక్కడ అవతరించి వంట చేసి వడ్డించే టైములో అన్నపూర్ణాదేవి అట అందరినీ మనల్ని ఆపేక్షగా చూసుకునే టైంలో విశాలాక్షిగా అవతరించిందంట.
నడవండి, ఆడ ఆవుడు కాదు, నడవాలి.
అందుకని చెప్పి ఇక్కడ అంతా గౌరీ శంకరుల రూపం అంటే గౌరీ కేదార్నాథ్ రూపంలో స్వయంభూగా వెలిసిన ఈ శివలింగాన్ని అందరూ తప్పకుండా దర్శించుకోవాలి. చాలా బాగుంది దేవాలయం. చూడండి, ఇక్కడ చూడండి నంది దగ్గర మన కాలభైరవుడు నిద్రపోతున్నాడు. చక్కగా లింగాలు శివలింగాలు ఉన్నాయి. అన్నీ అన్నీ చిన్న చిన్న ఉపాలయాలలో అన్ని మండపాలలో దేవతలైతే కొలువై ఉన్నారు. అమ్మవార్లు అలాగే శివలింగాలు చాలా బాగుంది. ఇక్కడే ముందుగానే అభిషేక తీర్థం అయితే ఉంది. అంటే మనం అభిషేకం చేసుకోవడానికి పది రూపాయలలో
అందరు చెయ్యి ఊపుకుంటూ వెళ్ళండి.
యూజ్ అండ్ త్రో బాటిల్లో అంటే గ్లాస్లో పాలు నీళ్ళు పువ్వులు వేసిస్తున్నారు. ఆ నీళ్ళు తీసుకొని మనం డైరెక్ట్గా శివలింగం మీద వేసుకోవచ్చు.
<laughs>